ముస్లిం సమాజంలోని పురుషులే ఎక్కువగా కండోమ్లను వినియోగిస్తున్నారని, చైల్డ్ స్పేసింగ్లో ఎక్కువ రికార్డు కలిగి ఉన్నారని అసదుద్దీన్ ఓవైసీ తెలిపారు. ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని పుట్టిస్తున్నారంటూ modi చేసిన కామెంట్స్కు మండిపడ్డారు. అలా అయితే నరేంద్ర modi కి 6 సోదరులు, amit shawకు 6 సోదరీమణులు, ఆర్ఎస్ఎస్ చీఫ్ mohan bhagatకి 10 మంది సోదరీమణులు ఉన్నారంటూ గుర్తు చేశారు. కేంద్ర గణాంకాల ప్రకారం ముస్లింల సంతానోత్పత్తి రేటు తగ్గుముఖం పడుతోందని అసదుద్దీన్ పేర్కొన్నారు. కానీ హిందూ సోదరుల్లో భయాన్ని సృష్టించేందుకు నరేంద్ర modi ద్వేషాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఈ దేశంలో ముస్లింలు ఎప్పటికీ మెజారిటీగా ఉండరన్నారు. ముస్లిం పట్ల ఈ భయాన్ని ఎంతకాలం కొనసాగిస్తారంటూ modiని ప్రశ్నించారు. ప్రధాని modi 17 కోట్ల భారతీయ ముస్లింలను చొరబాటుదారులు అంటున్నారని, దళితులు, ముస్లింల పట్ల ద్వేషమే modi గ్యారంటీ అన్నారు. అంతకుముందు హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవీలత మసీదుపై విల్లు ఎక్కుపెట్టిన సంజ్ఞ చేయడాన్ని అసదుద్దీన్ నిందించారు. ఇది మసీదుపై బాణం వేయడం కాదని, నగరంలో శాంతిని నాశనం చేయడానికి లక్ష్యంగా చేసుకున్న ప్రయత్నమని అసదుద్దీన్ ఆరోపించారు. ఫ్రెండ్స్, 90% మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.